బంగారం కొనే వాళ్ళకి good news, భారీగా తగ్గనున్న ధరలు. పసిడి వెండి కొనుగోలుదారులకు కేంద్రంలో మోడీ ప్రభుత్వం good news చెప్పేసింది. బంగారం వెండిపై కస్టమ్ డ్యూటీ తగ్గించారు. బంగారం వెండిపై సుంకం 6 శాతానికి తగ్గించారు. ప్లాటినంపై 6.4 శాతానికి కుదించినట్టు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు వెల్లడించారు. మోడీ 3.0 బడ్జెట్ను నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెడుతున్నారు. వరుసగా ఏడోసారి బడ్జెట్ ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్ పలు కీలక అంశాలను వెల్లడించారు. 32 లక్షల కోట్లతో మోడీ సర్కారు కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఈ క్రమంలో పసిడి వెండి కొనుగోలుదారులకు కేంద్రంలో మోడీ ప్రభుత్వం good news చెప్పేసింది. బంగారం వెండిపై కస్టమ్ డ్యూటీ తగ్గించారు. బంగారం వెండిపై సుంకం శాతాన్ని తగ్గించారు. ప్లాటినంపై 6.4 శాతాన్ని కుదించినట్టు ఆర్థిక మంత్రి నిర్మలా గారు వెల్లడించారు. గతంలో 10% ఉండగా ప్రస్తుతం గోల్డ్, సిల్వర్పై 6%కు తగ్గించినట్టు కేంద్ర మంత్రి తెలిపారు. దీంతో బంగారం వెండి ధరలు తగ్గనున్నాయి. మొబైల్ ఫోన్లు ఛార్జర్లను కూడా తక్కువ ధరకు అందజేస్తామని నిర్మలా గారు ప్రకటించారు. సీ ఫుడ్స్, తోలుతో చేసిన వస్తువులు కూడా తక్కువ ధరకే లభిస్తాయని ఆవిడ చెప్పారు. బంగారం వెండితో చేసిన ఆభరణాలు కూడా చాలా చౌకగా మారనున్నట్టు తెలుస్తుంది. 3 రకాల క్యాన్సర్ మందులను కస్టమ్ డ్యూటీకి ఫ్రీగా మార్చారు. వీటిపై జీఎస్టీ తొలగించడంతో ఈ మందులు కూడా తక్కువ ధరకే లభిస్తాయి. Thank you so much for watching. Please subscribe our channel.